హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Wishcare 5% niacinamide oil balance fluid sunscreen. అమెజాన్లో 1000 మందికి పైగా కొని 4.5 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 4K orders ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 1.4K పైగా కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 1.9K orders ఉన్నాయి.
అమెజాన్
అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సన్ స్క్రీన్స్లో ఇది 22వ స్థానంలో ఉంది.
క్విక్గా
అబ్జర్వ్ అవుతుంది. Non sticky, non greasy, no white cast, light weight ఫార్ములాతో తయారు చేయబడిన ఈ సన్ స్క్రీన్ మ్యాటే ఫినిషింగ్ కూడా ఇస్తుంది.
milky
మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ముఖ్యంగా ఆయిలీ స్కిన్ వాళ్ళకి చాలా యూస్ఫుల్. ఈ సన్ స్క్రీన్ లో SPF 50 ఉంది. PA4+ ఫార్ములాతో తయారు చేయబడింది. బ్రాడ్ స్పెక్ట్రమ్ ప్రొటెక్షన్ కూడా ఇస్తుంది.
ఇక
ఇంకా ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే oat extracts, 5% niacinamide, zinc PCA, cica, ceramides ఉన్నాయి. నియాసినమైడ్, ఓట్ ఎక్స్ట్రాక్ట్స్ మన స్కిన్ మీద ఆయిల్ని బ్యాలెన్స్డ్గా ఉంచి యాక్నే ఫ్రీ మరియు క్లియరర్ స్కిన్ని మనకి ఇస్తుంది. కామింగ్ ఇంగ్రీడియంట్స్ అయిన సెరామైడ్స్, సికా మన స్కిన్ని సూతం చేస్తుంది. సన్ స్క్రీన్ బెనిఫిట్స్తో పాటు స్కిన్ కావాల్సిన మాయిశ్చర్ని అందిస్తూ చిన్న చిన్న స్కిన్ ఇష్యూస్ అయిన sun spots, tanning, sun burn లాంటి ఇష్యూస్ని రెడ్యూస్ చేసి క్లియరర్ స్కిన్ని ఇస్తుంది.
ఈ
ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 75%, 3 star 7%, 2 star 1%, 1 star 4%గా ఉంది.
నెగిటివ్
రివ్యూస్లో ముఖ్యంగా acne breakout, burning sensation, స్కిన్ని డల్గా చేసిందని, డ్రైగా చేసిందని ఇలాంటి రీజన్స్తో 10 మంది రాశారు. Very bad, not good, worst, recommended ఇలాంటి రీజన్స్తో 7 మంది, ఫినిషింగ్ ఇచ్చిందని ముగ్గురు, ఇంకా మిగిలినవన్నీ 1 1 రీజన్ ఉన్నాయి.
not ఆయిలీ
నేను వాటిని మెన్షన్ చేయటం లేదు. పాజిటివ్ రివ్యూస్ అయితే చాలా ఉన్నాయండి.
స్పెషల్
స్పెషల్గా చెప్పుకోవాల్సింది అయితే పెద్దగా ఏమీ లేదండి. Worth the hype, good for oily skin, perfect and amazing sunscreen product ఇలాంటివే ఉన్నాయి.
great ఈ.
ప్రోడక్ట్ అమెజాన్లో కంటే ఫ్లిప్కార్ట్లో ₹1 తక్కువతో 50 గ్రామ్స్ 387 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.